తల్లుల విద్య పిల్లలకు స్ఫూర్తిదాయకమని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం వంకాయగూడెం గ్రామంలో జిల్లా సంక్షేమాధికారి శ్రీమతి సరస్వతి ఆధ్వర్యంలో శుక్రవారం సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని వివరించారు. అంగన్వాడీ కేంద్రాలలో పూర్వ ప్రాథమిక విద్యపై తల్లులు విద్య నేర్చుకుంటేనే భవిష్యత్తులో పిల్లలకు అవగాహన ఉంటుందన్నారు. ఈ కార్యక్రమానికి D M and H O, C D P O Shrimati M R O Surekha, M P D O Krishnaprasad, M E O supervisor Aruna, anganwadi teacher తల్లులు పిల్లలు పాల్గొన్నారు.
మాట్లాడకుండా కనపడకుండా ఉండాలని చూసుకున్నారు. ఆ తర్వాత కొంత అడిగితే ఆ బాగానే ఉన్నామని చెప్పేవాళ్ళు. కానీ మెల్లమెల్లగా ఇప్పుడు ఏ మహిళలని కూడా అడిగితే ఎలా ఉన్నారు అమ్మ అంటే ముందుగా నాకు హీమోగ్లోబిన్ పదకొండు ఉంది, పన్నెండు ఉంది, పదమూడు ఉంది, డెలివరీ టైంలో తొమ్మిది అయింది, ఎనిమిది అయింది, అక్కడి నుంచి మొదలు పెడుతున్నారు. బీపీ నార్మల్గా ఉంది, నార్మల్ బీపీ అంటే ఎంత అనేది వాళ్ళకి తెలుసు. సో డయాబెటీస్ ఉందా లేదా, ఏ గోళీలు వాడాలి, ఐరన్ టాబ్లెట్ ఎప్పుడు తినాలి, కాల్షియం టాబ్లెట్ ఎప్పుడు తినాలని అన్ అందరు మహిళలకి ఇప్పుడు ఆ చైతన్యం వచ్చింది. సో అదే మనం అందరం ఆ, గెలిచిందే విజయం అని నేను అనుకుంటున్నాను. ఒక సంవత్సరం నుంచి ఇట్లాగే, అంటే పెద్ద వేదిక కాదు, పెద్ద వేదిక ఎప్పటికీ కూడా పనికి రాదు. మహిళలతో ప్రత్యేకంగా చిన్న చిన్న గ్రామంలో పోయి తాండాలో.